వెనుకబడిన కులాలకు, షెడ్యూల్ కులాలకు సంక్షేమ పథకాలు సకాలంలో అందించాలి అని, రుణాలు మంజూరు, వసతి గృహాలు నిర్వహణ పూర్తి స్థాయిలో జరగాలి. శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్. వెనుకబడిన కులాలకు, షెడ్యూల్ కులాలకు సంక్షేమ పథకాలు సకాలంలో అందించాలి అని, రుణాలు మంజూరు, వసతి గృహాల నిర్వహణ పూర్తి స్థాయిలో జరగాలి అని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. శ్రీకాకుళం బీసీ కార్పొరేషన్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశానికి బీసీ సంక్షేమ అధికారులు, ఎస్సీ సంక్షేమ శాఖ అధికారులు, బీసీ కార్పొరేషన్ ఆఫీసర్లు, ఎస్సీ కార్పొరేషన్ ఆఫీసర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శాఖల వారీగా సమీక్ష నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ బీసీ, ఎస్సీ రుణాలు అర్హులైన వారికి న్యాయం అందించాలి అని, మన ఆర్థిక పురోభివృద్ధికి సహకారం అందించే విధంగా జరగాలి అని అన్నారు. బీసీ వసతి గృహాలు, ఎస్సీ హాస్టల్స్ విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో పరిస్థితులు కల్పించాలి అని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిర్వహణ చేయాలి అని అన్నారు. పేద విద్యార్థుల హాస్టల్లో ఉండి విద్య నేర్చుకుంటున్నారని, అటువంటి విద్యార్థి విద్యార్థులకు పూర్తి స్థాయిలో నాణ్యమైన విద్యుత్తో పాటు మంచి భోజన సదుపాయం అందించే విధంగా చర్యలు తీసుకోవాలి అని తెలిపారు. విషయంలో కూడా అర్హులైన వారిని గుర్తించి వారికి న్యాయం జరిగే విధంగా రుణాలు మంజూరు చేయాలి అని నాలుగు శాఖల అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమానికి నాలుగు శాఖల అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గంలో కొన్ని డిపార్ట్మెంట్స్ రివ్యూ కోసం ఇక్కడ ఈడీ బీసీ కార్పొరేషన్ ఆఫీస్కి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు బీసీ వెల్ఫేర్ ఈడీ గారు, అలాగే బీసీ కార్పొరేషన్ ఈడీ గారు, అలాగే సోషల్ వెల్ఫేర్ డీడీ గారు, నెక్స్ట్ ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారు అందరితో కలిసి ఇక్కడ నాలుగు డిపార్ట్మెంట్లకు రివ్యూ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా హాస్టల్స్, సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కోసం, అలాగే BC hostels, SC, ST hostels కోసం, అలాగే BC loans, SC sub plan implementation కోసం వీటన్నిటి మీద కూలంకషంగా డిస్కషన్ జరిగింది. ఈ కార్యక్రమాన్ని బీసీ కార్పొరేషన్ ఈడీ గారు గడ్డెమ్మ గారు వారి ఆఫీసులో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ సహకరించి ఈ విషయాలన్నీ మాకు చర్చించడం జరిగింది. సో దీన్ని ఎలాగ ఇంకా ప్రజలకి మనం ఇంప్లిమెంట్ చేయగలం, ఇంకా అన్ని బెనిఫిషియరీస్కి అన్ని స్కీమ్స్ ఎలా ఇంప్లిమెంట్ చేయగలం అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీన్ని సహకరించి ఎంత బాగా ఏర్పాటు చేసినటువంటి ఈడీ బీసీ కార్పొరేషన్ మేడం గారికి, అలాగే ఇతర సిబ్బందికి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.